Sevalal మహారాజ్ హను పృథ్వీరాజ్ చౌహాన్ హను లఖీషా బంజారా హను చదువుకోన్ గురు లోకా మసంత్ హను బుడియా బాపు ఉందరు సాతెమ ప్రతి చదువుకొని తమన్ కేలాజోకొన్ आपण గోరేర్ వాసు काम करमेले जोकोन गोर जाति ఉంపరావణ కరన్ काम करमेले जोकोन जो ओर सातेमा సో శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి కలియుగం చాలరీ జగతో వెంకటేశ్వర స్వామి నడిపించిన జగతో వెంకటేశ్వర స్వామి అలాంటి వ్యక్తి సాక్షాత్తు భగవాన్ ఉంపర విష్ణుదేవ విష్ణు అవతారమేతి ఉంపరెత్తి ఆయోజకోన్ వెంకటేశ్వర స్వామి తి పాచికలు రమ్మన్ ఓన బలాన్ ఓన ఓడించన్ ఓర్ భక్తితి ఓన్ బలాన్ గుడియాంతి బలాన్ ఓన ఓడించన్ ఓన్ ఓడాదిన హను ఓ పాచికల ఆట రమ్మన్ జద ఓడదా జన ఓర్ దద ఓర్ జీవపర్ చదువుకోన్ ప్రతిదీ బంగారం సోను చదువుకొని దేనాక అత్ర ప్రియమైన భక్తుడు మన आपण hathiram bavaji. Hathiram Babaji చరిత్ర आपणेना మాలం కత్రాక్ మనకి మాలం చ కత్రాక్ మనకి మాలం छे। అసలు hathiram bavaji కోण छ? Hathiram బాబాజీని గోర్మాటేన అసలు కాని సంబంధం ఆప్ తమెన్ కూర్చో. Hathiram మఠం తిరుమలలోని వెంకటేశ్వర స్వామి భక్తుడైన hathiram బా balaji అనే భక్తుడి పేరు మీద ఉన్న మఠం. జో తమ్ దేకేవచ్చు తిరుపతి జాన్ తమ్ దర్శనం కర్లేన్ తమ్ బార్ ఆతేఖం మండపం రచ్చ బార్ ఆతేకం హను తమ్ హను హను రైట్ సైడ్ దేఖో హను బార్ ఆతేకం ఆంగేసి హన్ లడ్డు ప్రసాద్ లేల హను హను రైట్ సైడ్ దేఖో तो ఒత్త తమేనా బాబా hathiram bavaji మఠం ఇదే హను దికాల్చ ఒత్త పాచికల్ రమ్ రమ్రో జోకోన్ వెంకటేశ్వర స్వామి ఆన్ ఒత రజోకోన్ బొమ్మ రచ్చ ఒత్త వెంకటే hathiram bavaji బ్యాసన్ రచ్చ మొత్తం క్లియర్గా దేకేవచ్చు. जो Hathiram మఠం తిరుమలలో వెంకటేశ్వర స్వామి భక్తుడైన hathiram balaji అనే భక్తుడిని పేరు మీద ఉన్న మఠం. తిరుమల ఆలయ నిర్వాహకులు గాను తిరుమల తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేయుటకు మునుపు hathiram bavaji మఠం హతిరాంజీ మఠం పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై రెండు వరకు ఆలయాన్ని నిర్వహించారు. ఈ మఠానికి తిరుపతి చుట్టుపక్కల భూములు ఉన్నాయి. ఈ మఠ ఈ భూములు విలువ ఈ భూముల విషయం విషయమై పలుమార్లు వివాదాలు చోటు చేసుకున్నాయి. పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై రెండు వరకు ఒత్త hathiram bavaji మఠం జన బంధాయతే. ఓర్ చుట్టుపాక్తిమా ఆద్దో తిరుపతి hathiram bavaji రచ్చ ఆద్దో ఉంపర్ దేవస్థానం చదువుకోన్ ఆద్దో తిరుమల తిరుపతి హెడ ఆద్దో తిరుమల సగం తిరుమల మొత్తం hathiram bavaji మఠమేర్ హెట చదువుకున్నదు టోటల్గా ఓ భూములే మొత్తం hathiram సారీ hathiram bavaji రద్ అను చరిత్ర. తిరుమలలోను తిరుమలలో జియ్యంగారి మఠం, ఉత్తరాది మఠం, బైరాగి మఠం, శృంగేరి మఠం లాంటి అనేక మఠాలు ఉన్న hathiram మఠం ప్రత్యేకమైనది. కత్ర మఠాలు రతో ఇవత్త అత్ర మఠాలు రకిల ద భగవంతుడు సాక్షాత్తు భగవంతుడు అతి దగ్గర అయిన ప్రియ భక్తుడు కూనకతో ఉంది మా hathiram bavaji. అతర మఠాలేమో hathiram bavaji మఠమా చాలా ప్రత్యేకమైనది. మిగతా మఠాలు ఏదైనా ఒక కులానికో ఆధ్యాత్మిక సాంప్రదాయానికి చెందిన వారికి మాత్రమే ఆశ్రమం కల్పిస్తే hathiram bavaji మఠంలో బంజారాలు, సుగాలి సేవకులు ఎవరికైనా సేవలు అందించే దిశగా ఇక్కడికి ముఖ్యంగా ఉత్తరాది తా ఉత్తరాది తాండా తాండాల నుంచి వచ్చే భక్తులకు ఎక్కువగా ఉండేవారు. పూర్వం పరంపరగా వస్తున్న ఆచారాలకు banjara వేషధారణ అను నృత్యాలతో ఆరాధన చేసేవారు. ఇంత వైభవంగా జరిగిన పూజ సంస్కార పూజ పునస్కారాలు ఈరోజు స్వామివారికి పూజ చేయాలంటే hathiram bavaji ఆలయం నుండే నందు అభిషేకం ప్రారంభిస్తారు. ఎంత గత చరిత్రలో దేవాలయంలో banjara ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తూ బాలాజీ బాలాజీ గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద వెంకటపతియే నమ వెంకటేశ్వర స్వామి భక్తుడు ప్రథమ భక్తుడుగా కలిసి ఉన్న hathiram bavaji వారికి బంధాన్ని భక్తులు శ్రద్ధతో పూజించడం ఎంతో మహాభక్తుడుగా వెలిసిన hathiram bavaji మఠానికి దర్శించమని స్వయంగా శ్రీవారి చెప్పడం జరిగింది. ఇంత గొప్ప చరిత్ర కలిగి ఉన్న hathiram bavaji శ్రీవారి నిత్యం శ్రీవారితో పాచికలు ఆడేవారు. కానీ మహావిష్ణువు అవతారంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా hathiram bavaji ఆలయం నిర్మాణంలో ఉంది. అక్కడ భక్తులు చేరుకోవాలని స్వయంగా వెంకటేశ్వర స్వామి నా మిత్రుడు ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన banjara బిడ్డ శ్రీ hathiram bavaji మఠం ఆశ్రయ ఆశ్రయించాలని కోరడం జరిగింది. దేకోతం బంజారాల వేషం కతరా మఠాలు రతో ఓ మఠాలే పర ఓ మఠాల కేవలం ముందరగా సంబంధించి ముందర ఘరే సంబంధించే వాళ్ళు మాత్రమే జావచ్చు. hathiram bavaji మఠమే కన్నా ఆపణ దక్షిణం లేదా ఉత్తరం భారతదేశమా కుణిసి తాండాల రాజస్థాన్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇంకో తెలంగాణ కుణిసి రాష్ట్రాలు రేదు గోరు భాయ్ భయ్యా ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని ధోకేన్ జామాతో hathiram బాబాజీని ధోకేన్ జామాచా. ఫస్ట్ hathiram bavaji కన్ జాన్ ఓన్ ధోక్ then, hathiram Babaji కన్ આપણે బ్యాగులు ఒత్త మేల్ then, hathiram బాబాజీని నమస్కార్ కర్లేన్, ఒత్తైతే వెంకటేశ్వర స్వామిని ధోకేన్ జాన్సా. ఫస్ట్ hathiram బాబాజీని జాన్సా, పచ్చ వెంకటేశ్వర స్వామిని జాన్సా.
जो hathiram bavaji आपण hathiram bavaji ఆలయమా ప్రతిరోజు అభిషేకం, hathiram bavaji అభిషేకం करज। hathiram bavaji దజోకోన వెన్న వెన్న వెన్నాతి కత నూనె నూనెతి హారతి దచ్చ, నూనెతి హారతి దత్తో hathiram బాబాజీతి జావచ్చ వెంకటేశ్వర స్వామిని ఫస్ట్. ఊ నూనెతి హారతి దజన ఊ నూనె హారతి దజర్ పచ్చ సే భక్తులు ఆన్ వెంకటేశ్వర స్వామిని దర్శనం కరచ్చ. అను ప్రతి ఒక్కళ్ళు ఎంత ఎంత గత చరిత్రలో ఆ దేవాలయంలో banjara ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. जो ప్రతి ఒక్కళ్ళు సే బాలాజీ బాలాజీ గోవింద గోవింద హరి గోవింద హరి గోవింద వెంకటపతియే ఓం నమో వెంకటేశ్వర కనన్ హను అప్పుడు ప్రతి ఒక్కళ్ళు అప్పుడు హను కేతే కేతే జావంచ. जो వెంకటేశ్వర స్వామి ప్రథమ భక్తుడు చదువుకోన అపనేరో hathiram bavaji ఓన అరుదైన గౌరవం మహావిష్ణు అవతారం వెంకటేశ్వర స్వామి. जो మహావిష్ణువు అవతారమేతి ఉంప్రేతి ఆయోజకన వెంకటేశ్వర స్వామి ఓర్ అవతారమేతి హనుదాన్ ఏతాని పాచికలు రమ్ము పాచికలు రమ్ము ఓడగో ఊ ఓడగో జన కాయంకిదో ఓ ధై చదువుకొని సోను ఏకాయ ఆట రమ్మ జన కాయంకో ఏక మేలాన్స కాయ వత జోగో మార్గన్ కాయం చేయకన్ hathiram bavaji కన్ కజన వెంకటేశ్వర స్వామి మార్కన్ సకన్ ఓర్ కానేమా రజకోన్ సోను మాతే కిరీటం హంసలో ఒసే మొత్త మేల ఓడ్జా hathiram bavaji हातेमा వెంకటేశ్వర స్వామి ఓడ్జా అను ఓడజర్ పచ్చ ఉన్ కరెక్ట్ ఉన్ గంట మార భక్తులు బలా ఆజోకన్ దర్శనమే వస్ వెయిట్ కర్రే కన్ ఈ హను దగ్గర జా ఓ సోను సేత మేల్ల ఊ హను దగ్గర జా వెంకటేశ్వర స్వామి జాన్ చదువుకొని బామణ తలపు కాడ హను విగ్రహం కాయ రేని సోను రేని కిరీటం రేని మాతే పర్ కాయ రేని. जो పచ్చ hathiram bavaji స్వామితో సేత మెల్గొచ్చు జాన్ దియాంతో కనన్ ఈ సే బంగారం లేలేన్ గుడి కన్ జావ హను గుడి కన్ జావ జన ఓ భక్తులు సే దేకాన్ ఈ చోటాయి ఈ పాళ్ళాయో అతిథి నైట్ దొంగతనం కర్లేగో అని అబ్బలాన్ దేరొచ్చ కనన్ ఓన ఏక్ బంధించ ఏక్ పెద్ద ఏక్ రూమేమా బంధించ జన శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలన వేతో శ్రీకృష్ణ దేవరాయలు రజన తూ తూ దొంగతనం కిదో కనన్ కజన మ దొంగతనం కిదో కోని కనన్ hathiram bavaji కతరా కతో సరే తూ దొంగక కోనిక మాలం కరేనా तो टेस्ट గాలాంచా ఏ రూమ్ మొత్తం एक చెరుకు భరన్ రచ్చ సాయి రాతే మా తూ ఈ చెరుకు ఖాలస్ కెల తూ దొంగతనం కిదో కొని కోయి ఖాల నీ ఖాస్తు తూ దొంగతనం కిదో జోకన్ కచ్చ జన వత నైట్ వన్ నైట్ ఏక్ రూమ్ మా घाल दसा రూమ్ घाల జర్ పచ్చ నైట్ బారా ఏక్ బజేర్ ఏనుగు వెంకటేశ్వర స్వామి ఏనుగు రూపాయను చెరుకు మొత్తం కావచ్చ. అత్ర ప్రథమ కత్ర ఇష్టంకో భగవంతుడు దేఖ్తో hathiram bavaji hathiram babaji ना नाम घालो, जो hathiram babaji Venkateswara स्वामी बालाजी का नाम घालो। बालाजी का कोई देवेन नाम घाला का कोई जात सका आपण देवेना बालाजी का नाम घाले। वो ఏకైక భక్తుడు hathiram bavaji. అను మిత్రుడు మిత్రుడు కనుక ఉత్తర భారతదేశం నుంచి ఫస్ట్ మన ధోకా జేర్ పచ్చ ఫస్ట్ తోన్ ధోకా జేర్ పచ్చ మార్కన్ అవును కనన్ బీకచ్చ. దాదాపు ఐదు వందల తొంభై ఆరు సంవత్సరాలు కాలం పంతొమ్మిదవ శతాబ్దం నాటికి ఈ యొక్క చరిత్ర చూపించాలని ఒక భక్తుడు ఒక banjara బిడ్డ మారుమూల ప్రాంతం తాండా నుంచి వచ్చి hathiram bavaji భక్తుడుగా ఎన్నో భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధించడం, అక్కడ వచ్చే భక్తులు అన్నదానంతో పాటు భోగ్ బండారు పూజలు నిర్వహిం స్వామివారికి ఎంతో ఇష్టమైన నృత్యం, వేషధారణలో అలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి స్వామివారి ఆలయ నిర్మాణం చేయాలని కోరడం జరిగింది. జో ఐదు వందల తొంభై ఆరో సంవత్సరం ఈ రెండు వేల దాదాపు పదిహేను వందల హెట పదిహేను వందల పదహారు వందల సంవత్సరాల హెట జన ఉత్తర భారత एक తాండా ఆన్ एक బైరాగిగా ఆన్ आपण banjara వేషధారణ మారేన్ అత్త స్వామివారి గుడి బాంధను అత్త వేతానే ఇసేన ఉచిత అన్నదానాలు గాలను ఆజ్ ఒత్త ఉచిత అన్నదానాలు చారేసుకతో hathiram bavaji వల్ల देखो సేను ఆరేజ భక్తులను ప్రతిరోజు ఉచిత అన్నదానం రేణు స్వామివారిని నిత్య పెళ్లి కొడుకు కితోజుకొని ఏకైక వ్యక్తి आपण hathiram bavaji. ప్రతిరోజు స్వామివారిని పెళ్లి జరగచ్చు, నిత్య పెళ్లి కొడుకు వెంకటేశ్వర స్వామిని కిదో కనుక hathiram bavaji అను आपण రసెల పర స్వామివారి ఆలయం అను ఎంతో చేయడం జరిగింది. ఆయన పేరు ఆలయ నిర్మాణానికి కోరడం జరిగింది. ఆయన పేరు బుక్కే శివనాయక్, ముప్పై నాలుగు, తండ్రి వకీల్ నాయక్, తల్లి పేరు శాంత శాంతమ్మ. వారి ద్వితీయ కుమారుడు ఎంతో సేవ సాంప్రదాయాలతో banjara ఉనికి యొక్క స్వామివారి యొక్క భక్తి భావం బంజారాలకు ఆరాధ్య దేవుడు ఒక భావించి ఆ భక్తుడు కోరకై ఒక ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఆలయ నిర్మాణం చేయాలని తపన కలిగి ఉన్న మొట్టమొదటి మొట్టమొదటిసారిగా సృష్టిలోని అతి hathiram bavaji ఆలయ నిర్మాణం చేయడం జరిగింది. ఇంత గొప్ప కార్యక్రమం అత్యధికంగా నిర్మించడం banjara జాతికి అరుదైన సానుభూతిని దక్కించి ఈనాటి పెద్దలు చెప్పడం జరిగింది. శ్రీ స్వామి hathiram bavaji వారికి ఎన్నో వేల ఆస్తులు పన్నెండు పన్నెండో శతాబ్దం కాలం నాటి నుంచి ఇప్పటి వరకు ఆలయం ఎందుకు నిర్మాణం చేయలేదని అధికారులు ప్రశ్ ప్రశ్నించడంతో జో పన్నెండో శతాబ్దం రెండు వేల hathiram bavaji మరొకొంతి అబ్బబి బంచన స hathiram bavaji అబ్బబి బంచన స जो बंचन रजो कतो जीव समाधि एगो जीव समाधि एगो तो वन వెంకటేశ్వర స్వామి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఏక వరం కూకనన్ కతో మ మారేర్ छे म జీవ సమాధి రుచు మ జీవ సమాధి రుతో మ తమార్ కన్ రేసకుచు ఏ కొండలేమ ఏడు కొండలేమ మ రుచు ప్రతిరోజు మ తోనా దర్శనం కర్లుచు కనన్ కజన సరే కనన్ వెంకటేశ్వర స్వామి వన వరం కర్నాక జో ఆజన్ బి ఓ ఏడు కొండలేమ కంపల్సరీ హతిరామ్ బాబాజీ రచ్చ జో పన్నెండు శతాబ్దం అయితే అబ్బెలుగు అత్ర ప్రియమైన భక్తుడు రజోకొని వెంకటేశ్వర స్వామిన ఒత ఏ గుడి బి అబ్బెలుగు సక్కగా శుభ్రం చేజోకొని దాఖలాలు స ఈ కాయి వాసు హను స आपण గోరేర్ నాయకులు కయ్యన కిదే జోకోన్ ఆజన పాక్తి పాక్తి చిన్న చిన్న అబు టిటిడి వాళ్ళ కత్రకు వేల కోట్ల ఆస్తి రతో ఓతిన్ డబల్ आपण హతిరామ్ బాబాజీ छ. సో హతిరామ్ బాబాజీ ఆస్తులు సే కేవడి దగ్గర జారే ఈ ఆస్తులను కూण खारेछ ओतर ప్రభుత్వం ఖారీక ఓతర్ గోర్మాటి आपण నాయకులు ఖారేచక जो जना రజోకోన్ ఓత ఐఏఎస్లు ఐపీఎస్లు ఓత డీజీలు ఎస్పీలు ఓత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మా కామ్ కిదే జోకోన్ ప్రతి ఒక్కళ్ళు ఈయన సమాధానం కేవణం. హతిరామ్ బాబాజీ आपण గోర్మాటి నాయకులే వల్ల హను వేగించకన దూసరా వాళ్ళకచ్చ మీ వల్ల హైకోర్టే మా కేసు సాలరీ కనకచ్చ. అది హతిరామ్ బాబాజీ ఆస్తులేనా కూण ఖారే హతిరామ్ బాబాజీ ఆస్తులేని కూण కాపాడను. అత్ర అత్ర ప్రియమైన భక్తుడు ఆ sevalal మహారాజరు జన ఓర్ ఆంగేతి పృథ్వీరాజ్ చౌహాన్ హను లకీషా బంజారా ఆంగేతి. కలియుగం ప్రారంభం ఈ జన్నాతి కలియుగం ప్రారంభం వెంకటేశ్వర స్వామి కన్నా అయితే అడుగు మేలొచ్చుకో విష్ణు అవతారేమా ఓర్ పచ్చ దాదాపు పదిహేను పదహారు వందల సంవత్సరాల హెడ్ అత్ర మంచి హిస్టరీ आपण గోర్మాటిమా జరగమేలి కనుకతో ఏం కూण బాధ్యుడు అబ్బెలుగు ఓత గుడి నిర్మాణం కిదే కొన్ని చదువుకొని గుడి నమ్మ కుణుకు మహంత్ రచ్చ ఓత జావతో एक దండ घालाच सौ रुपया मांगच हनो ఓత సక అన్నదానాలు రేని ఓత మంచి ఫెసిలిటీ రేని నీట్నెస్ రేని శుభ్రత రేని ఏన్ సే కూణ్ కర్ను ఏన్ సే తము ఒక చదువుకొని హెట తిరుపతి స్థాన తిరుపతి మా వేదాంతపురి మా एक హతిరామ్ బాబాజీ గుడి బాందేతో ఓన పోలీసులు ఆన్ ఖులాయరో జాతే జాతే పడితే లడాయి మారను బుక్యా శివనాయక్ నన్ ఓతే एक ఆద్మీ శివనాయక్ భియా కనన్ ఓత గుడి బాంద్రేతో ఓ గుడిన టోటల్గా ఖులాయర్ పరిస్థితి సహజన और కత్రకు లక్షల కోట్లు సే కూణ్ ఖారే సార్ ఇన్సే తమ ఆలోచన కర్ను భ్యా హతిరామ్ బాబాజీన చదువుకున్న సంఘాలు ప్రతి ఒక్క హతిరామ్ బాబాజీ అన్ని రాష్ట్రాల హక్కు చవత ఎక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ కొన్ని అన్ని రాష్ట్రాల హక్కు చవత కొన్ని చలారి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వేపన అన్ని రాష్ట్రాల హక్కు చవత ప్రతి ఒక్క గోర్మాటి హక్కు చ హతి ప్రతి హతిరామ్ బాబాజీ కోయి ఆంధ్రప్రదేశ్ మా పేదా అవజోకొని కొని హతిరామ్ బాబాజీ ఉత్తర ఉత్తరప్రదేశ్ ఉత్తర భారతదేశం అయితే ఆన్ ఆజన గోర్మాటి జాతిమ వడతా జాతిమా హూన్ ఆజన ఒత్త జాన్ ప్రియమైన సాక్షాత్ భగవంతుడు హెడ్ బలాన్ ఓన్ ఒడాయ జోకోన్ ఏకైక వ్యక్తి ఓన్ నామ్ పాడా జోకోన్ ఏకైక వ్యక్తి హతిరామ్ బాబాజీ. ఈ आपण గర్వంగా కేళ్ళను.
कोई तिरुपति दैव दर्शनम जाना आवचना आपण जावजना भोग लगाडांचा आवाजना भोग लगाडांचा कुणसी जाते वाळ करेनी आपण करांचा नो ఏన రాస్ తమ ఆలోచన కర్ను భ్యా hathiram babaji చరిత్ర బార్ కాణు hathiram bavaji చరిత్ర పర్ బుక్స్ లకో hathiram bavaji చరిత్ర పర్ ఏక్ ఓం నమో వెంకటేశాయ కజుగోన్ నాగార్జున్ కే రాఘవేంద్రరావు డైరెక్షన్ ఆమె సినిమా ఉమా రాఘవేంద్ర ఉమా hathiram bavaji banjara కన్నా కత్తి బి దిగాల ಮೇಲೆ కొంతి hathiram bavaji గోర్మాటి రోకన్ కత్తి బి దిగాలే కొంతి హను నై జరగజు తమ ఆవ ఆవజోగం కాలమే और మంచి డాక్యుమెంటరీ రెడీ కరో జనాలే మాలూమ్ కర్ను ఓ ఓన్ ఆస్తులను కాపాడను ఏ కమిటీ ఏర్పాటు కర్ను ఓరు పర ఏ కమిటీ ఏర్పాటు కరన్ కోण छ वत ఓర్ ఆస్తులు కోण खारे छ లీజన్ కతరా దేమెలే చకన్ ప్రతిదీ పూసగుచ్చినట్టు ఓ డాక్యుమెంట్స్ కాడతో ఆ ఓన్ దశకో ఈ రచ్చ ओनेक hathiram bavaji बोर्ड कतो ఏర్పాటు करना का केला और एवरी इयर्स और फंड्स कतरा आ रहे छ ओन काई जा रहे छ और आसुल कोण खारो छ कालन तिरुपति मा कोण को घाल मेलो hathiram bavaji లీజు తీసుకున్న దాత కాయకు घाल मेले ఫ్లెక్సీ పర హెడ్ తిరుపతి మా హెడ్ సజకో రైల్వే స్టేషన్ పాక్తి మంగ దాదాపు ఐదు వందల ఆరు వందల ఎకరాలు గో hathiram bavaji छ కర్ణాటకమా మహారాష్ట్రమా ముంబైమా చెన్నైమా కేరళమా ఎస్సే ఓర్ భక్తిన నమ్మన్ ఓన్ భక్తు ఓర్ hathiram bavaji భక్తులే ఓన్ విరాళంగా దినే జోకొన్ జన్న జన్నాది దిలాయ జోకొన్ శ్రీకృష్ణ దేవరాయలు కొన్ని వేల కోట్లు దిగోన ఆస్తులు దిగో జోకొన్ వస్తే కూण खारे छ इससे डॉक्यूमेंट्स रच ప్రతి ఒక్కళ్ళు ఏర్ గురించి బాగా రావను ప్రశ్నించును ఈ ఆప్నే హక్కు చ ఒత చక్కగా కాయి వాస కసి స్మెల్ ఆవుకురచ ఒత జావతో కసి గంధావుకురచ మఠం సారి ఏక్ రూమ్ हजार दी हजार రచ होता. ఏర్ గురించి తమ ఆలోచన కరో భ్యా గురించి తమ ఆలోచన కరన్ కూచ కాయించ కనన్ తమ్ ప్రతిదీ బార్ కాణు హను మార్ ఛానల్ అని దేకన్ మన సపోర్ట్ కర్రే జన్ మా రామ్ రామ్ జై sevalal के రోజు తమ తమార్ తాండే పడితే కాయన ఇష్యూ రకేలా మా హెడ్ సజంగ్ నెంబర్ ఫోన్ కరో వీడియో घालो म तमेन రెస్పాండ్ తమార్ కన్ ఆవుంచు తమార్ తాండేన్ బి ఆవుంచు హను ఆవజో కాలమే సర్పంచర్ ఎలక్షన్ జరగరిచ సర్పంచర్ ఎలక్షన్స్ తాండ తాండ ఫరన్ ప్రతి ఒక్క సర్పంచ్ ఆవాజోకొన్ కతో హమ్ పోటీ కరాంచా హమ్ ఉబర్రేచా भी हमार तांडे वड़ती कन के जन इंटरव्यूज कर रहे।